శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని 600 నామము దక్ష యజ్ఞ వినాశిని. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, దక్ష యజ్ఞము అంటే ఏంటి? దక్షుడు చేసిన యజ్ఞమును వినాశిని, నాశనమునర్చినది అని అర్థము. జగన్మాత అంశస్వరూపిణి అయిన సతీదేవి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసింది. దక్షుని కోరికపై అతని కుమార్తెగా దాక్షాయణిగా జన్మించిన విధం మనము ముందు నామంలో దాక్షాయణి నామంలో తెలుసుకున్నాం కదా. ఈ నామంలో సతీదేవి రూపంలో దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసింది. దాక్షాయణీయ, వీరభద్రుడా, ఈశ్వరుడా ఎవరైనా దక్షయజ్ఞమునకు కారణమైంది మాత్రం దాక్షాయణీయే. ఒకప్పుడు నవబ్రహ్మలుగా పేరొందిన మరీచి, భరద్వాజ, అంగీరస, పులస్త్య, పులహుడు, క్రతువు, దక్షుడు, వశిష్ఠుడు, వాసుదేవుడు వీళ్ళందరూ ఏం చేశారంటే సత్రయాగం చేయాలని సంకల్పించారనమాట. ఆ యాగానికి సమస్త దేవగణాన్ని పిలిచారు. ఆ సమస్త దేవగణం ఆ యాగానికి వచ్చారు. కొంచెం ఆలస్యంగా ఆ యాగానికి వచ్చిన దక్షునికి బ్రహ్మ, విష్ణువుతో సహా దేవగణం అంతా స్వాగతం పలికారు. కానీ నిరంతర ధ్యానంలో ఉండే ఈశ్వరుడు మాత్రం స్పందించలేదు. అది ఆ దక్షునికి జరిగిన అవమానంగా భావించాడు దక్షుడు. ఈశ్వరునిపై నిందా వర్షాన్ని కురిపించేశాడు. కానీ ఈశ్వరుడు మాత్రం ఆ నిందలకు ఏమాత్రం స్పందించలేదన్నమాట. అయినప్పటికీ తనను ఈశ్వరుడు అవమానించినట్లుగా భావించిన దక్షుడు తిరిగి ఆయన్ని అవమానించాలనే ఉద్దేశంతో బృహస్పతి సవనము అనే మహాయాగాన్ని చేయాలని సంకల్పించాడు. ఆ యాగానికి తన స్వయాన అల్లుడు కదా ఈశ్వరుడు, కాబట్టి అల్లుడైన ఈశ్వరుని తప్పితే మిగిలిన దేవతలందరినీ ఆహ్వానించాడు. నిరీశ్వర యాగం ఫలించదని, ఇది సరైంది కాదని ఎంతో మంది నచ్చ చెప్పడానికి ప్రయత్నించిన దక్షుడు ససేమిరా వినలేదన్నమాట, అంగీకరించలేదు. చేసేది లేక వెళ్ళకపోతే దక్షుడు శాపం పెడతాడేమో అని చెప్పి భయపడుతూనే దేవతలు, ఋషులు అందరూ ఆ యాగానికి వెళ్ళారు. తన తండ్రి చేస్తున్న యజ్ఞం సంగతి తెలుసుకున్న దాక్షాయిని ఆ యజ్ఞానికి తాను కూడా వెళ్ళాలని శివుని దగ్గరికి వచ్చి అడిగిందనమాట. కానీ ఈశ్వరుడు ఏమని చెప్తాడు? పిలవని పేరంటానికి వెళ్తే అవమానపడతావని ఈశ్వరుడు ఆ సతీదేవికి చెప్పాడు, అంటే దాక్షాయినికి చెప్పాడు అనమాట. ఎంత చెప్పినా సరే ఆ తల్లి వినలేదు. ఇక చేసేది లేక నంది మొదలైన వారిని తోడుగా ఈశ్వరుడు పంపాడు. యాగశాలకు వెళ్ళిన సతీదేవిని దక్షుడు కాదు కదా, అతనిపై భయంతో ఎవరు కూడా అమ్మవారిని పలకరించలేదు. లోకరక్షకుడైన ఈశ్వరుడు లేకుండా ఈ యజ్ఞాన్ని ఎందుకు చేస్తున్నారని ఆ తల్లి ప్రశ్నించిందనమాట. దానికి దక్షుడు ఆమెను ఆమె భర్తను ఎవరూ ఆహ్వానించలేదని, ఎందుకు వచ్చావు అని అవమానించడమే కాకుండా జగన్నాథుడైన పరమేశ్వరుని అనేక నిందలతో అనేక పదాలతో ఆ అమ్మవారు బాధపడేలాగా అవమానించాడు. తన్ను ఎన్ని మాటలన్నా ఆ తల్లి భరించింది. కానీ అమ్మవారు పతివ్రత శిరోమణి అయిన జగదంబ తన భర్తపై నిందావాక్యాలను భరించలేక నీవు చేస్తున్న ఈ నిరీశ్వర యాగం ఫలించదని, ధ్వంసమైపోతుందని పలికి అక్కడే తన కాలి గోటితో నేల మీద రాస్తే అందులోంచి అగ్ని రగుల్చుకుందనమాట. అందులో అమ్మవారు తనకు తానుగా ఆత్మార్పణ చేసేసుకుంది. దక్షుడు తనపై చేసిన నిందలను భరించలేక ఆత్మార్పణం చేసుకుందని చెప్పేసి నంది ఇంకా మిగిలిన వారి ద్వారా తెలుసుకున్న పరమేశ్వరుడు ఎంతో కోపద్రోగ్యుడై తన జటాజూటం నుండి ఒక శిఖను పీకి నేలపై కొట్టి వీరభద్ర అని గట్టిగా గర్జించాడనమాట. మరుక్షణమే లోకాలు దద్దరిల్లేలాగా వికటాట్టహాసం చేస్తూ వీరభద్రుడు ఆయన ముందు నిలిచాడు. ఈశ్వరుడు ఉగ్రరూపుడై మరొక జడపాయను పెరికి నేల కొట్టేటప్పటికి భద్రకాళి అని పిలిచాడు. మరో క్షణంలో 8 బాహువులతో ఆ తల్లి ఈశ్వరుని ముందు నిలిచింది. అంటే ఒక శిఖలోంచి వీరభద్రుడు, ఒక శిఖలోంచి భద్రకాళి, వీళ్ళిద్దరూ అక్కడ వచ్చారనమాట. ఈశ్వరుడు వీరభద్ర మహాకాళి, మీరెరువురు వెళ్ళి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి ఆ దుర్మార్గుడి శిరస్సు నరకండి అని ఆజ్ఞాపించాడు. మరుక్షణమే వారిరువురు కలిసి అరుపులతో, పెడబొబ్బులతో, సింహనాదాలతో, ఈ ప్రమద గణాలతో సహా దక్షిణ యాగశాలకు వెళ్ళి అడ్డు వచ్చిన వారందరినీ నుగ్గు నుగ్గు చేసి యజ్ఞవాటిని మొత్తాన్ని ధ్వంసం చేసేశారు. వీరభద్రుడు తన గండ్రగొడ్డలతో ఒక్క వేటుతో దక్షిణి తల నరికేశాడు. ఆ శిరస్సు ఎగిరి యజ్ఞకుండంలో పడి భస్మైపోయింది. మరుక్షణంలో దేవతలంతా ఈశ్వరుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ఈశ్వరుని శరణుజొచ్చారనమాట. యాగము అసంపూర్తిగా జరగటం లోకానికి మంచిది కాదని వేడుకున్నారు దేవతలందరూ ఈశ్వరుని. అప్పుడు శివుడు ఏం చేసి శాంతించి ఒక మేకతలను తీసుకొచ్చి దక్షుని శరీరానికి అతికించి మళ్ళీ దక్షుణ్ణి పునర్జీవితుని చేశాడు. దక్షుడు పశ్చాత్తాపంతో ఈశ్వరుని క్షమాపణ వేడి తిరిగి యాగాన్ని పూర్తి చేశాడు. ఈ విధంగా దక్షయజ్ఞ విధ్వంసానికి కారణమైంది కాబట్టి జగన్మాతను దక్షయజ్ఞ వినాశిని అనే నామంతో వ్యవహరింపబడింది. దక్షుని కుమార్తెగా దాక్షాయణి నామంతో అవతరించి జగన్నాథుడైన ఈశ్వరుని వివాహమాడి ఈశ్వరునిపై ద్వేషంతో దక్షుడు చేస్తున్న ధర్మబద్ధం కాని నిరీశ్వర యాగాన్ని నివారించదలిచి శివనిందను భరించలేక ఆత్మార్పణ చేసుకుని దక్షయజ్ఞ వినాశనానికి కారకురాలైన జగన్మాతను మనము దక్షయజ్ఞ వినాశిని అనే నామంతో స్మరిస్తూ ఉంటే ఆ తల్లి దయ వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యం ఎక్కువగా ఉంటుంది. దక్షయజ్ఞిని అంటే భర్త మీద ప్రతి ఆడపిల్లకి ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం కదా, ఊ అన్నా కోపమే, ఆ అన్నా కోపమే. కాబట్టి ఈ నామం ద్వారానైనా వాళ్ళు నలుగురు మధ్య భర్తతో ఏ విధంగా ఉండాలి అన్నది తెలుసుకుని దాక్షాయణి, దక్షయజ్ఞ వినాశిని అనే నామాల ద్వారా ఈ రోజుల్లో ఆడపిల్లలు కొంచెమైనా భర్తని గౌరవించడం అన్నది తెలుసుకుంటారు. శ్రీమాత్రే నమః.